భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగాన్ని నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, నమ్మకం, ఆరాధనతో స్వతంత్రాన్ని, హోదాలను, అవకాశాల్లోని సముదాన్ని చేకూర్చడానికి మరియు వారందరిలో వ్యక్తి గౌరవాన్ని, జాతీయ ఐక్యతను మరియు సమగ్రతను సంరక్షిస్తూ సౌభ్రతత్వాన్ని పెంపొందించడానికి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరు రాజ్యాంగ పరిషత్తులో ఎన్నిక చేసి శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని నాకు మేము సమర్పించుకుంటున్నాం.
మన డెబ్బై ఐదవ భారత రాజ్యాంగ దినోత్సవ వారోత్సవాలు జరుగుతున్న తరుణంలో ఈరోజు మన గజ్వేల్ పట్టణంలో మన అంబేద్కర్ విగ్రహానికి మరి ఇప్పుడే పూలాంకరణ చేయడం జరిగింది. మరి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ కూడా నా యొక్క జయభీములు. మరి ముఖ్యంగా మన భారత రాజ్యాంగం ఏర్పడి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా మరి భారతదేశంలో మరి అందరూ కూడా మరి రాజ్యాంగ దినోత్సవ వారోత్సవాలు జరుపుకుంటా ఉన్నాం. ఇప్పుడు మరి భారత రాజ్యాంగం ఏర్పడి ఇలా బానిస బతుకుల నుంచి మరి భారతదేశాన్ని మరి మంచి రాజ్యాంగం రాసి అంబేద్కర్ మహనీయుడు, మరి ప్రపంచ మేధావి, ఇలా మరి అటువంటి అంబేద్కర్ రాసిన రాసిన రాజ్యాంగం ద్వారానే మనం అంతా ఇలా పరిపాలించబడతా ఉన్నాము. మరి అటువంటి రాజ్యాంగం లేకపోతే ఇలా బానిస బతుకులో ఉండి ఎంతమందికి అన్యాయం జరిగేదో ఈ దేశంలో. మరి అంత మంచి రాసిన మహనీయుని మనం స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మనం అందరం కూడా అంబేద్కర్ బాటలో నడుచుకుంటూ మన రాజ్యాంగాన్ని గౌరవించుకుంటూ మన పార్లమెంటు వ్యవస్థ మూడు పా మూడు పువ్వులు ఆరు కాయలు వికసించే విధంగా అందరం కూడా కృషి చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా పత్రికా ప్రతినిధులకు, మా యొక్క నాయకులకు అందరికీ, మా ప్రతాప్ రెడ్డి గారు, మున్సిపల్ చైర్మన్ గారు, మల్లేశం గారు, మా మా లేవి రవీందర్ గారు, తుమ్మ శ్రీనివాస్ గారు, అందరూ కూడా పేరు పేరున ఏమనుకో మాదా శ్రీనివాస్ గారు, నూనె నూనె కుమార్ గారు, అందరికీ శుభాకాంక్షలు. జై భీమ్, జై భీమ్.